హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఎనిమిదవ తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం ఎనభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు మధ్య ధర ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు గరిష్ట ధర ఆరు వేల నూట ముప్పై పూల విత్తనాలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట తొమ్మిది మధ్య ధర మూడు వేల నూట తొమ్మిది గరిష్ట ధర మూడు వేల నూట తొమ్మిది ఆముదాలు మొత్తం ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల అరవై ఏడు గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల అరవై ఏడు వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల రెండు మధ్య ధర రెండు వేల ఐదు వందల రెండు గరిష్ట ధర రెండు వేల ఐదు వందల రెండు కందులు మొత్తం ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఐదు వందల తొంభై ఆరు మధ్య ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై రెండు గరిష్ట ధర పదకొండు వేల రెండు వందల అరవై తొమ్మిది శనగలు మొత్తం పదమూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు మధ్య ధర ఆరు వేల నూట తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల నూట తొమ్మిది ఉల్లిగడ్డలు ఎండుమిరపకాయలు కొర్రలు మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో